హాయ్ ఫ్రెండ్స్, వర్షం పడుతున్నప్పుడు ఆకాశంలో ఒక్కసారిగా మెరుపు మెరుస్తూ పెద్ద ఉరుము శబ్దం వస్తుంది కదా, దాన్ని చూసి కొంచెం భయం కూడా వేస్తుంది. అయితే ఆ మెరుపు ఉరుములు ఎందుకు వస్తాయో ఈ వీడియోలో సింపుల్గా తెలుసుకుందాం. వర్షం పడేటప్పుడు ఆకాశంలో పెద్ద పెద్ద మేఘాలు తిరుగుతుంటాయి. ఆ మేఘాల్లో చలికాలం గాలి, వేడి గాలి కలిసిపోతాయి. ఈ గాలుల మధ్య రగడల వల్ల ఎలక్ట్రిక్ ఛార్జ్ అనే విద్యుత్ శక్తి తయారవుతుంది. ఒక మేఘంలో నెగిటివ్ ఛార్జ్, మరొక మేఘం లేదా భూమి మీద పాజిటివ్ ఛార్జ్ ఉంటాయి. ఇది ఎక్కువైతే ఆ విద్యుత్ ఒక్కసారిగా పేలిపోతుంది. అప్పుడు మనకి మెరుపు కనిపిస్తుంది. ఈ మెరుపు చాలా వేడిగా ఉంటుంది. సూర్యుడి కంటే కూడా ఎక్కువ వేడి. కానీ ఇది కేవలం కొన్ని సెకండ్లోనే మాయమైపోతుంది. మెరుపు పడినప్పుడు ఆ ప్రాంతంలో గాలి ఒక్కసారిగా వేడెక్కుతుంది. ఆ వేడి గాలి వేగంగా విస్తరిస్తుంది. ఈ వేగం వల్ల బయటికి శబ్ద తరంగాలు వస్తాయి. ఇవి మనకి ఉరుములా వినిపిస్తాయి. మనకు ముందుగా మెరుపు కనిపిస్తుంది, తర్వాత ఉరుము వినిపిస్తుంది. ఎందుకంటే కాంతి వేగం శబ్దం కంటే చాలా ఎక్కువ. ఒక మెరుపు 5 నుండి 20 కిలోమీటర్ల దూరం ప్రయాణించగలదు. ప్రపంచం మొత్తం మీద ప్రతి సెకండ్కు సుమారు 100 మెరుపులు పడుతున్నాయని సైంటిస్టులు చెప్తున్నారు. మన మీద మెరుపు పడే అవకాశం చాలా తక్కువ, కానీ జాగ్రత్తగా ఉండాలి. ఇంకొక ఆసక్తికరమైన విషయం, మీరు మెరుపు పడిన తర్వాత ఎన్ని సెకండ్లకు ఉరుము విన్నారో లెక్క పెడితే దాని ఆధారంగా ఆ మెరుపు ఎంత దూరంలో పడిందో అంచనా వేయొచ్చు. ప్రతి 3 సెకండ్లకు దాదాపు 1 కిలోమీటర్ దూరం ఉంటుంది. ఇప్పుడు మీరు వర్షంలో మెరుపు, ఉరుము చూస్తే అవి ఎలా వస్తాయో తెలుసుకున్నారుగా. ఇలాంటి మరిన్ని సైన్స్ విషయాలు తెలుగులో తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం.